హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం స్పోర్ట్స్ జాతీయ అవార్డులో భాగంగా మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు గురించి చూద్దాం. ప్రీవియస్ వీడియోలో అదే నేషనల్ అవార్డ్స్లో భాగంగా ఫస్ట్ మనకి ఏదైతే భారతదేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న అవార్డు గురించి డిస్కస్ చేశాం కదా. ఇప్పుడు స్పోర్ట్స్లో మనకి భారతదేశంలో ఇచ్చే అత్యున్నత పురస్కారమే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. అయితే ఈ అవార్డుని అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ప్రైజ్ మనీ ఎంత, ఎంతవరకు ఎంతమందికి వచ్చింది, ఫస్ట్ ఎవరికి వచ్చింది, మొదటి మహిళ ఎవరు, రీసెంట్గా కరెంట్ అఫైర్స్లో ఎవరెవరికి వచ్చింది, సో అవన్నీ పాయింట్స్ అన్ని ఇక్కడ డిస్కస్ చేద్దాం. అయితే ప్రీవియస్ వీడియోలో భారతరత్న మరణానంతరం పొందిన తొలి మహిళ ఎవరిని అడిగాను కదా. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి అరుణ అసఫ్ అలీ. అరుణ అసఫ్ అలీ. అదే మరణానంతరం పొందిన తొలి వ్యక్తి అంటే మనకి లాల్ బహదూర్ శాస్త్రి. మరణానంతరం పొందిన తొలి మహిళ అంటే అరుణ అసఫ్ అలీ. ఓకేనా. సో ఆల్రెడీ తెలుసు, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న స్టార్ట్ చేశారు. సో ఇంతవరకు టోటల్గా ఫిఫ్టీ వన్ మెంబర్స్కి ఫిఫ్టీ త్రీ మెంబర్స్కి వచ్చింది. అందులో స్పోర్ట్స్ పర్సన్ అంటే ఒకరు, విదేశీయులు అంటే ఇద్దరు, నోబెల్ అవార్డు భారతరత్న వచ్చిన వాళ్ళు ముగ్గురు, సైంటిస్టులు నలుగురు, మహిళలు ఐదుగురు, రాష్ట్రపతులు ఆరుగురు, ప్రధానమంత్రులు తొమ్మిది మంది, మరణానంతరం పొందిన వాళ్ళు పద్దెనిమిది మంది. సో ఇలా చూసుకున్నాం కదా. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు గురించి చూద్దాం. భారతదేశంలో క్రీడారంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారమే ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. అయితే దీన్ని స్టార్ట్ చేసింది ఎప్పుడంటే నైన్టీన్ నైన్టీ వన్లో. దీని పాత పేరు వచ్చేసరికి రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు. రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు. దీన్ని మనకి two thousand twenty one August ఆరో తేదీన దీని యొక్క పేరు మార్చడం అనేది జరిగింది. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా పేరు మార్చారు. సో మనకి ఎవ్రీ ఇయర్ జాతీయ క్రీడా దినోత్సవం నేషనల్ స్పోర్ట్స్ డే రోజున మనకి అవార్డ్స్ అనేవి ఇస్తారు. సో నేషనల్ స్పోర్ట్స్ డే ఎప్పుడంటే మనకి August twenty nine August twenty nine ఈ ఆగస్ట్ ట్వంటీ నైన్ మనకి జాతీయ తెలుగు భాషా దినోత్సవం. సో మనకి నేషనల్ తెలుగు భాషా దినోత్సవం ఎప్పుడంటే మనకి ఆగస్ట్ ట్వంటీ నైనే గిడుగు రామ్మూర్తి జయంతి. ఆ రోజు ఆయన బర్త్డే సందర్భంగా మనం జాతీయ తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ తెలుగు భాషా దినోత్సవం ఆగస్ట్ ట్వంటీ నైన్, జాతీయ క్రీడా దినోత్సవం కూడా ఆగస్ట్ ట్వంటీ నైన్. ఈ నేషనల్ స్పోర్ట్స్ డే మనకి ఫస్ట్ ఏ ఇయర్ నుంచి జరుపుకుంటున్నామంటే రెండు వేల పన్నెండో సంవత్సరం నుంచి ఈ జాతీయ క్రీడా దినోత్సవం అనేది జరుపుకుంటూ ఉన్నాం. ఎవ్రీ ఇయర్ మనకి ఆగస్ట్ ట్వంటీ నైన్త్న ఈ అవార్డ్స్ అనేవి ఇస్తారు. సో ఇక్కడ మనకి ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నైన్టీన్ నైన్టీ వన్. సో ఏ ఇయర్లో ఈ అవార్డ్స్ అనేది ప్రారంభించారు? Nineteen ninety one. So nineteen ninety one అంటే మీకు ఇక్కడ వ్యాస సమ్మాన్ అవార్డు గుర్తు రావాలి, అదేవిధంగా సరస్వతి సమ్మాన్ అవార్డు గుర్తు రావాలి. వ్యాస సమ్మాన్ అవార్డు, సరస్వతి సమ్మాన్ అవార్డు, సో అన్నీ కూడా మనకి సాహిత్య రంగంలో ఇచ్చే అవార్డు. వ్యాస సమ్మాన్ అవార్డు ఓన్లీ హిందీ భాషలోనే ఇస్తారు. హిందీ రచయితలకు ఇచ్చే అత్యున్నత పురస్కారమే వ్యాస సమ్మాన్ పురస్కారం. సరస్వతి సమ్మాన్ అవార్డు అంటే మనకి భారత రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు అధికార భాషల్లో ఇస్తారు. దాని తర్వాత మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని ప్రారంభించింది కూడా మనకి నైన్టీన్ నైన్టీ వన్లోనే. అదే నైన్టీన్ నైన్టీ వన్లోనే మనకి రాజీవ్ గాంధీ మరణించింది. ఈ రాజీవ్ గాంధీ మరణించింది అప్పుడే రాజీవ్ గాంధీకి భారతరత్న వచ్చింది అప్పుడే, సర్దార్ వల్లభాయ్ పటేల్కి భారతరత్న వచ్చింది అప్పుడే, మొరార్జీ దేశాయ్కి కూడా భారతరత్న వచ్చింది అప్పుడే. సో రాజీవ్ గాంధీ మరణించింది నైన్టీన్ నైన్టీ వన్నే, వాళ్ళ ముగ్గురికి భారతరత్న అవార్డు వచ్చింది కూడా మనకి నైన్టీన్ నైన్టీ వన్లోనే.
సో రాజీవ్ గాంధీకి భారతరత్న వచ్చింది, సర్దార్ వల్లభాయ్ పటేల్కి, మొరార్జీ దేశాయికి భారతరత్న వచ్చింది. రాజీవ్ గాంధీ మరణించింది అప్పుడే. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని ప్రారంభించింది అప్పుడే. సరస్వతి సమ్మాన్ అవార్డు, వ్యాస సమ్మాన్ అవార్డుని ప్రారంభించింది అప్పుడే. సో దాని తర్వాత మనకి football women's world cup, FIFA అంటాం కదా, Federation International the Football Association. Football world కప్ని conduct చేసే ఆర్గనైజేషన్ ఈ ఫీఫా అనే ఆర్గనైజేషన్. ఈ ఫుట్బాల్ సంస్థ, ఈ ఫీఫా అనే ఆర్గనైజేషన్ ఎక్కడ ఉంటుంది అంటే జూరిచ్ అనే ప్రధాన కార్యాలయం ఉంటుంది, స్విట్జర్లాండ్లో ఉంటుంది అనమాట. స్విట్జర్లాండ్లో జూరిచ్ అనే సిటీలో ఈ ఈ ఫీఫా యొక్క ఆర్గనైజేషన్ ఉంది. ఈ ఫీఫా ఉమెన్స్ వరల్డ్ కప్ని స్టార్ట్ చేసింది కూడా మనకి nineteen ninety five women's world cup. అదే ఫీఫా మెన్స్ వరల్డ్ కప్ అయితే నైన్టీన్ థర్టీ ఉప్పు సత్యాగ్రహం జరిగింది. సివి రామన్కి ఫిజిక్స్లో నోబెల్ అవార్డు వచ్చింది. సో ఇవన్నీ ఉన్నాయి కదా మనకి నైన్టీన్ థర్టీలో. అదే ఇప్పుడు నైన్టీన్ నైన్టీ వన్ అంటే మనకి football women's world cup start అయింది. సో ఇంతవరకు ఫుట్బాల్ ఉమెన్స్ వరల్డ్ కప్ తొమ్మిది సార్లు జరిగింది. ఫస్ట్ టైం మనకి నైన్టీన్ నైన్టీ వన్లో జరిగింది. ఈ నైన్టీన్ నైన్టీ వన్లో ఎక్కడ జరిగిందంటే చైనాలో జరిగింది. సో ఇంతవరకు తొమ్మిది సార్లు జరిగింది. ఆ తొమ్మిదోది మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రీసెంట్గా జరిగింది. ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆస్ట్రేలియా న్యూజిలాండ్లో జరిగింది. ఆస్ట్రేలియా పక్కనే మనకి న్యూజిలాండ్ ఉంటుంది. ఇలా రెండు దేశాల్లో జరుగుతుంది అంటే ఆ రెండు దేశాలు పక్క పక్కనే ఉంటే మ్యాప్ పాయింటింగ్ ఉంటే ఈజీగా మీకు ఐడియా ఉంటుంది. ఈ ఆస్ట్రేలియా న్యూజిలాండ్లో జరిగినప్పుడు విన్నర్ ఎవరంటే స్పెయిన్, రన్నర్ ఎవరంటే ఇంగ్లాండ్. విన్నర్ స్పెయిన్ అయితే రన్నర్ ఇంగ్లాండ్. సో నెక్స్ట్ మనకి టెన్త్ వన్ జరిగేది two thousand twenty seven, every four ఇయర్స్కి ఒకసారి జరిగేది కదా. సో ఇది మనకి బ్రెజిల్లో జరిగింది. ఇంతవరకు కప్ వచ్చింది నాలుగు దేశాలకు మాత్రమే. అందులో ఎక్కువ అమెరికాకి నాలుగు సార్లు వచ్చింది. సో అమెరికాకి నాలుగు సార్లు కప్ వచ్చింది. ఇండియాలో ఒక్కసారి కూడా జరగలేదు, ఇండియాకి ఒక్కసారి కూడా కప్ రాలేదు. Football women's world cup start అయింది నైన్టీన్ నైన్టీ వన్ చైనాలో జరిగింది. ఇంతవరకు తొమ్మిది సార్లు జరిగితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆస్ట్రేలియా న్యూజిలాండ్లో జరిగితే winner Spain, runner England. Next జరగబోయేది పదవది టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ బ్రెజిల్లో జరగబోతుంది. సో బ్రిక్స్ సమావేశాలు మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా బ్రెజిల్ దేశంలోనే జరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడు మీరు ఈ అవార్డు గురించి గుర్తుపెట్టుకోవాల్సింది, స్టార్ట్ చేసింది నైన్టీన్ నైన్టీ వన్. ఏ రోజు ఇస్తారంటే ఆగస్టు ట్వంటీ నైన్. ఎవరు ఇస్తారంటే మనకి భారత ప్రభుత్వం ఇస్తుంది. ప్రైజ్ మనీ ఎంత అంటే twenty five lakhs. Prize money కూడా మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. భారత రాజ్యాంగం గుర్తించిన భారత రాజ్యాంగంలో మొత్తం ఎన్ని భాగాలు ఉంటాయి అంటే ఇరవై ఐదు భాగాలు ఉంటాయి. ఇండియాలో ఎన్ని హైకోర్టులు ఉంటాయి అంటే ఇరవై ఐదు హైకోర్టులు ఉంటాయి. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ప్రైజ్ మనీ కూడా మనకి ఇరవై ఐదు లక్షలు. ఇరవై ఐదవ ఆర్బీఐ గవర్నర్ మనకి శక్తికాంత్ దాస్. ఇరవై ఐదవ ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్. సో ఇది మనకి ట్వంటీ ఫైవ్ అంటే ఇవి గుర్తుపెట్టుకోవాలి. సో అయితే ఇంతవరకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇక్కడ ట్వంటీ త్రీ అనేది కదా, so two thousand twenty four వరకు మొత్తం ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డులు ఎంతమందికి వచ్చినాయి అంటే అరవై రెండు మందికి వచ్చినాయి. సో అరవై రెండు మందిలో రీసెంట్గా ఎవరెవరికి వచ్చిందనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే మనం స్పోర్ట్స్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి Ministry of Labour and Employment, Ministry of Youth Affairs and Sports కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ, యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ. సో ప్రజెంట్ మినిస్టర్గా ఎవరున్నారంటే సో మన్సుఖ్ ఎల్ మాండవ్య. సో దీన్ని ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే సో ఇక్కడ చూసుకోండి, లేబర్ కార్మికులైనా, ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ అయినా, మినిస్టర్ ఆఫ్ యూత్ యూత్ అయినా ప్రతిరోజు ఒక గంట సేపు కానీ స్పోర్ట్స్ కానీ ఆడితే సో మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో మన్సుఖ్ ఎల్ మాండవ్య అలా గుర్తుపెట్టుకోవచ్చు. సో కార్మికులైనా, ఎంప్లాయీస్ అయినా, యూత్ అయినా సో ప్రతిరోజు వన్ అవర్ స్పోర్ట్స్ ఆడుతూ ఉంటే మనిషికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా మన్సుఖ్ ఎల్ మాండవ్య అంటే Ministry of Labour and Employment, Ministry of Youth Affairs and Sports. So గుర్తుపెట్టుకోండి. అయితే అవార్డు పొందిన తొలి వ్యక్తి సో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఫస్ట్ పర్సన్ ఎవరంటే విశ్వనాథ్ ఆనంద్, నైన్టీన్ నైన్టీ వన్లో వచ్చింది, చెస్లో వచ్చింది. సో నైన్టీన్ నైన్టీ వన్ అంటే మీకు చాలా పాయింట్స్ చెప్పాము కదా. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అప్పుడే గుర్తుపెట్టుకోవాలి. సరస్వతి సమ్మాన్ అవార్డు, వ్యాస సమ్మాన్ award, football women's world cup start అయింది కూడా అప్పుడే, రాజీవ్ గాంధీ మరణించింది అప్పుడే, రాజీవ్ గాంధీకి, సర్దార్ వల్లభాయ్ పటేల్కి, మొరార్జీ దేశాయికి భారతరత్న వచ్చింది కూడా అప్పుడే. సో పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి. ఆ అవార్డు పొందిన తొలి మహిళ ఎవరంటే కర్ణం మల్లేశ్వరి, వెయిట్ లిఫ్టింగ్లో వచ్చింది, నైన్టీన్ నైన్టీ ఫోర్లో వచ్చింది. చిన్న వయసులో అవార్డు పొందిన వ్యక్తి ఎవరైతే అభినవ్ బింద్రా, షూటింగ్లో వచ్చింది టూ థౌజండ్ వన్లో. Boxing, badminton, tennis, football. So తొలి మహిళలు చూడండి ఇక్కడ ఈ మూడు. బాక్సింగ్లో అయితే మ్యారీ కోమ్, బ్యాడ్మింటన్లో అయితే సైనా నెహ్వాల్, టెన్నిస్లో అయితే సానియా మీర్జా. సో మనకి ఇండియాలోని స్పోర్ట్స్లో ఇచ్చే అత్యున్నత పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. మొత్తం అరవై రెండు మందికి వచ్చింది. ఈ అరవై రెండు మందిలో బాక్సింగ్లో అవార్డు పొందిన తొలి మహిళ ఎవరంటే మ్యారీ కోమ్, బ్యాడ్మింటన్ అయితే సైనా నెహ్వాల్ గుర్తు రావాలి, టెన్నిస్ అయితే సానియా మీర్జా గుర్తు రావాలి. ఫుట్బాల్లో అవార్డు పొందిన తొలి వ్యక్తి సునీల్ ఛేత్రి, టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చింది. అదే తొలి వ్యక్తి అంటే విశ్వనాథ్ ఆనంద్, తొలి మహిళ అంటే కరణం మల్లేశ్వరి. అతి చిన్న వయసులో అవార్డు పొందిన వ్యక్తి ఎవరంటే అభినవ్ బింద్రా, షూటింగ్. అయితే మన క్రికెట్ ఇంపార్టెంట్ కదా, క్రికెట్లో ఎంతవరకు ఎంతమందికి వచ్చిందంటే ఐదుగురికి వచ్చింది. నైన్టీన్ నైన్టీ సెవెన్లో సచిన్ టెండూల్కర్, టూ థౌజండ్ సెవెన్లో మహేంద్ర సింగ్ ధోని, టూ థౌజండ్ ఎయిటీన్లో విరాట్ కోహ్లీ, టూ థౌజండ్ ట్వంటీలో రోహిత్ శర్మ, టూ థౌజండ్ ట్వంటీ వన్లో మిథాలీ రాజ్. సో టోటల్గా ఫైవ్ మెంబర్స్కి క్రికెట్లో అవార్డు వచ్చింది. సో నైన్టీన్ సో ఇక్కడ మీరు సింపుల్గా చూసుకోవచ్చు. ఇక్కడ వన్ నైంటీ నైన్ అనుకోండి, వన్ నైంటీ నైన్ మళ్ళీ two hundred, one ninety nine, two hundred, two nought one, two nought two, so లాస్ట్లో మళ్ళీ two nought two. So one ninety nine, two hundred, one ninety nine తర్వాత టూ హండ్రెడ్ వస్తుంది, టూ హండ్రెడ్ తర్వాత టూ not one వస్తుంది, టూ not one తర్వాత టూ not two వస్తుంది, మళ్ళీ టూ not టూనే వస్తుంది. సో ఇక్కడ లాస్ట్లో చూడండి, ఇక్కడ zero one, so two two nought టూలో మనకు రెండు ఉన్నాయి కాబట్టి జీరో తర్వాత వన్. సో ఇక్కడ సింపుల్గా మీరు సెవెన్ మళ్ళీ సెవెన్ ఎయిట్ సో ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. నైన్టీన్ నైన్టీ సెవెన్లో సచిన్, టూ థౌజండ్ సెవెన్లో మహేంద్ర సింగ్ ధోని, టూ థౌజండ్ ఎయిటీన్లో విరాట్ కోహ్లీ, టూ థౌజండ్ ట్వంటీలో రోహిత్ శర్మ, టూ థౌజండ్ ట్వంటీ వన్లో మిథాలీ రాజ్. సో ఇలా మొత్తం క్రికెట్లో ఐదుగురికి మాత్రమే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు వచ్చింది.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తీసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అవార్డు పొందిన వ్యక్తులు మొత్తం నలుగురు ఉన్నారు. So recent current affairs two thousand twenty four. So ఇక్కడ ఐదుగురికి వచ్చింది. గుకేష్ దొమ్మరాజు, హర్మన్ ప్రీత్ సింగ్ హర్మన్ ప్రీత్ సింగ్ ప్రవీణ్ కుమార్, మను బాకర్. సో ఇక్కడ మీరు సింపుల్గా హెచ్ఎం హెడ్ మాస్టర్ అవ్వాలంటే పీజీ చేయాలి అని గుర్తుపెట్టుకోండి. హెడ్ మాస్టర్ అవ్వాలి అంటే పీజీ చేయాలి. హెచ్ అంటే హర్మన్ ప్రీత్ సింగ్, ఎం అంటే మను బాకర్, పి అంటే ప్రవీణ్ కుమార్, జి అంటే గుకేష్ దొమ్మరాజు. సో ఇలా గుర్తుపెట్టుకోండి. హెడ్ మాస్టర్ అవ్వాలంటే పీజీ చేయాలి అని గుర్తుపెట్టుకోండి. లేదా హెచ్పి గ్యాస్ ఉంది కదా మనకి, హెచ్పి గ్యాస్, హెచ్పి గ్యాస్లో మేనేజర్, అలా గుర్తుపెట్టుకోండి. హెచ్పి గ్యాస్లో మేనేజర్. సో హెచ్ అంటే మనకి హర్మన్ ప్రీత్ సింగ్, పి అంటే ప్రవీణ్ కుమార్, జి అంటే గుకేష్ దొమ్మరాజు మేనేజర్, ఎం అంటే మను బాకర్. సో మను బాకర్ షూటింగ్, సో అందరికీ తెలుసు, ఫేమస్ కాబట్టి మను బాకర్. సో హర్మన్ ప్రీత్ సింగ్, హెచ్ అంటే మనకి హెచ్లోనే వస్తుంది, హెచ్ అంటే హాకీ, పి అంటే ప్రవీణ్ కుమార్ పారా అథ్లెటిక్స్. సో గుకేష్ దొమ్మరాజు, రాజు అంటే మనకి చెస్లో కింగ్ ఉంటుంది కదా, చెస్లో కింగ్, చెస్ బోర్డులో మనకి కింగ్ అనేది ఉంటుంది కాబట్టి అలా గుర్తుపెట్టుకోవచ్చు. గుకేష్ దొమ్మరాజు అంటే chess, Manu Bhaker shooting, Harmanpreet Singh H అంటే హాకీ, ప్రవీణ్ కుమార్ అంటే పారా అథ్లెటిక్స్. సో ఇలా ఈజీగా మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అవార్డు పొందిన వ్యక్తులను ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీని తర్వాత సో ఇది మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు గురించి. సో ఇక్కడ సింపుల్గా చూసుకోండి మొత్తం ఒకసారి. స్టార్ట్ చేసిందేమో నైన్టీన్ నైంటీ వన్లో. ప్రైజ్ మనీ ఎవరు ఇస్తారంటే భారత ప్రభుత్వం ఇస్తుంది. ఏ రోజు ఇస్తారు అంటే మనకి August twenty nine national sports day రోజు. ఈ నేషనల్ స్పోర్ట్స్ డే మనం ఎప్పటి నుంచి జరుపుకుంటున్నామంటే రెండు వేల పన్నెండు నుంచి. తర్వాత ప్రైజ్ మనీ ఎంత ఇస్తారంటే ఇరవై ఐదు లక్షలు ఇస్తారు, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్. దీని యొక్క పాత పేరు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. రెండు వేల పన్నెండు రివర్స్ చేస్తే రెండు వేల ఇరవై ఒకటి. సో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు యొక్క పేరు మార్చి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా పేరు మార్చారు. అది ఓవరాల్గా ఎంతమందికి వచ్చిందంటే అరవై రెండు మందికి వచ్చింది. అందులో నైన్టీన్ నైన్టీ వన్లో ఫస్ట్ వచ్చింది విశ్వనాథ్ ఆనంద్ చెస్, నైన్టీన్ నైన్టీ ఫోర్లో కరణం మల్లేశ్వరి, అదే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే నలుగురికి వచ్చింది. ఇక్కడ హెచ్పి గ్యాస్ మేనేజర్ అని గుర్తుపెట్టుకుంటే హెచ్ అంటే హర్మన్ ప్రీత్ సింగ్, పి అంటే ప్రవీణ్ కుమార్, జి అంటే గుకేష్ దొమ్మరాజు, ఎం అంటే మను బాకర్. ఇక్కడ మను బాకర్ అంటే షూటింగ్, గుకేష్ దొమ్మరాజు, రాజు అంటే చెస్ కదా చెస్, తర్వాత పి అంటే ప్రవీణ్ కుమార్ పారా అథ్లెటిక్స్, హెచ్ అంటే హర్మన్ ప్రీత్ సింగ్ హాకీ. సో ఇలా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన ఫోర్ మెంబర్స్ని ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇది మనకి ఓవరాల్గా మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు గురించి. సో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరికి వచ్చింది అనేది ఇక్కడ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. సెకండ్ వన్ వచ్చేసరికి క్రింది వానిలో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు పొందిన క్రికెట్ క్రికెటర్ ఎవరు? సో టోటల్గా క్రికెట్లో ఫైవ్ మెంబర్స్కి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు వచ్చింది కదా, ఈ ఫైవ్ మెంబర్స్లో క్రికెటర్ ఎవరు అనేది క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. సో ఇది మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు గురించి. ఫ్రెండ్స్, ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ వస్తాయి ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో ఇది మనకి థర్టీ టూ అంటే నీ జాతీయ అవార్డులో టూ అవార్డ్స్ అయిపోయినాయి. ఒకటి భారతరత్న అయిపోయింది, రెండు స్పోర్ట్స్లో ఇచ్చే అత్యున్నత పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అనేది కూడా అయిపోయింది. సో దీని తర్వాత మన ఫిలిం అవార్డ్స్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. భారతదేశంలో సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం ఉంది కదా, ఫిలిం అవార్డ్స్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డ్స్ గురించి డిస్కస్ చేద్దాం. Okay, thank you.